సవితా.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని తాళ్లరేవు ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో గర్భిణీలు, రోగులు, అటెండర్లు ఆసుపత్రిలోకి రావాలంటే చెప్పులు బయటే విడిచేయాలని సూపరింటెండెంట్ డాక్టర్ సునీత అమలు చేస్తున్న రూల్పై ప్రజలు వ్యతిరేకం వ్యక్తం చేశారు. ఈ విషయం A1 Telugu న్యూస్లో ప్రసారం కావడంతో ప్రభుత్వం పన్నెండు గంటల్లో స్పందించింది. విచారణ నిమిత్తం కాకినాడ డీసీహెచ్ఎస్ డాక్టర్ మహేష్ తాళ్లరేవు సిహెచ్సిని సందర్శించి శానిటేషన్, వసతులు, మౌలిక సదుపాయాలపై అధికారులతో సమీక్షించారు. త్వరలోనే అన్ని విభాగాలకు సంబంధించిన వైద్య సిబ్బంది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
గాలి వచ్చి పోతుంటారా మా తీసుకొచ్చాను. ఏమైందమ్మా మీకు? ఏమైంది? అమ్మా? లేదు, వెళ్ళేలాగా ఉంటే ఇంకో డాక్టర్ని తెచ్చి పెట్టి డాక్టర్ని పెట్టండి. సామాన్లు కూడా లిస్ట్ చేయండి కదా, సో ఛాన్స్ ఇవ్వదు. అదేనమ్మా? ఇప్పుడు చెప్పమ్మా, కొత్త బ్లాక్లో సమస్య ఏంటి? చక్కగా వైద్యం జరుగుతుంది. ఇది ఇది గమనించాలి మీరు అందరూ.
తర్వాత చెప్పులు చెప్పులు విడిచిపెట్టమని కొత్త కొత్త పద్ధతులు అవి.
ఈ మధ్య ఏమైనా చెప్పులు బయట విడిచిపెట్టమనమ్మా సూపరింటెండెంట్ గారు చెప్పండి, చెప్పులు లోపల వేసుకుని వస్తారు. థియేటర్లోకి, లేబర్ రూమ్లోకి వెళ్ళని చోటకి చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు. కానీ పేషెంట్ హాస్పిటల్కి దయచేసి వదిలేసేయండి చెప్పులు వేసుకోవడానికి. అందువల్లనే ఏదైనా గుచ్చుకోవచ్చమ్మా. అపనమ్మకం అనేది తప్పుడు ఆలోచన. ప్రభుత్వ ఆసుపత్రుల్లో చాలా మంచి సేవలు అందిస్తున్నారు. ఈ హాస్పిటల్లో అందిస్తూనే ఉంటారు. ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే ఏమైనా చెడు జరుగుతుంది అనుకున్నది తప్పుడు అపోహ. ఎందుకంటే ఎక్కడైనా జరగచ్చు ఇది. మరీ క్రిటికల్ కేసుల దగ్గర డాక్టర్లు, వైద్యులు, సిబ్బంది ప్రాణం పోయడానికి ట్రై చేస్తారు కానీ ప్రాణం తీయడానికి ఎవరు ఉండరు. మరీ క్రిటికల్ కేసులు మన చేతిలో ఉండవు. దా ఆ విషయంలోనే తప్పు అపోహ పెట్టుకోవడం అనేది తప్పు. సో వైద్య సేవలు చాలా ఘనంగా ఉన్నాయి, ఇక్కడ అందిస్తూనే ఉంటారు. అలాగే త్వరలో వారం పది రోజుల్లో కొంత డాక్టర్లు కూడా ఇక్కడికి రాబోతున్నారు. సో డాక్టర్ల కొరత కూడా తీవ్ర తీవ్రత తగ్గేలాగా ఉంది. ఇంకా సదుపాయాల వరకు వస్తే కొత్త బిల్డింగ్ ఆల్మోస్ట్ చాలా మటుకు ఓపెన్ అయిపోయింది. త్వరలో ఆక్సిజన్ ప్లాంట్ కూడా ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేస్తే మొత్తం సదుపాయాలన్నీ అందుబాటులోకి ఉన్నట్టే. జనరేటర్ కూడా పనిచేస్తుంది. డైట్ కాంట్రాక్టర్ కూడా ఈ మధ్య వచ్చారు, మూడు రోజులు అయింది. వాళ్ళు కూడా మంచి ఆహారం అందించమని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇదే ఫస్ట్ టైం, ఇదే లాస్ట్ టైం అనుకుంటున్నారు. మళ్ళీ ఎందుకు?